క్యాప్సికం స్వీట్ కార్న్ కావాల్సిన వస్తువులు: కార్న్ గింజలు, క్యాప్సికమ్, ఉల్లిపాయలు, కొత్తిమీర, ఉల్లికాడలు, ఎల్లిపాయ, జీరా. ఇవన్నీ తీసుకొని మొదటగా ఒక బౌల్లో నూనె వేసి దాంట్లో జీరా, తర్వాత పచ్చిమిర్చి, క్యాప్సికమ్, కొన్ని ఉల్లిపాయలు వేసి వేయించాలి. దీనివల్ల మనకి ఏంటంటే ఫైబర్ దొరుకుతుంది, విటమిన్ ఏ దొరుకుతుంది, తర్వాత విటమిన్ B6 కూడా, యాంటీ ఆక్సిడెంట్లను కూడా కలిగి ఉంటుంది. అందుకే ఇది ఒక మంచి అల్పాహారం అని చెప్పవచ్చు. ఈ బాగా కాస్త వేగిన తర్వాత క్యాప్సికమ్ కాస్త వేగిన తర్వాత కార్న్ గింజలు వేసి కాసేపు మూత పెట్టి మగ్గిన పిదప తగిన ఈ వెల్లుల్లి, జీర దంచిన అటువంటి దాన్ని వేసి తగిన కారము, ఉప్పు వేసి వెంటనే దించి తినడానికి రెడీగా ఉంటుంది. ఇది మంచి ఆహారం. మళ్ళీ తిరిగి మరో అల్పాహారం తయారు చేయడానికి ముందుకు వస్తాను. మీ గోవర్ధన్. వీలైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి. Thank you. ఈ తినడానికి సిద్ధంగా ఉన్న స్వీట్ కార్న్.